ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామకృష్ణ పరమహంస చిన్న కథైనా సరే చాలా తేలికగా అర్థమయ్యేటట్టుగా అద్భుతంగా చెబుతారు. వెనకటికి ఒక గురువుగారితో పాటు ఒక బ్రహ్మచారి వెళుతూ ఉండేవాడు. ఒకసారి ఆ శిష్యుడన్నాడు, గురువుగారు, నేనిక్కడ కూర్చుని బాగా శ్రద్ధగా తపస్సు చేద్దామనుకుంటున్నాను గురువుగారు అన్నాడు. గురువుగారు చాలా సంతోషించారు. మంచిదిరా నాయనా, నువ్వు తపస్సు చేసుకో. అలా కూర్చుని తపస్సు చేసుకుంటే ఏదో ఒకరోజు వానొస్తుంది, ఒక రోజున ఎండొస్తుంది. శరీరాన్ని రక్షించుకోవాలి కదూ, ఇది ధర్మ సాధనం. ఇది పడిపోతే ఎలాగా? దీన్ని కాపాడుకోవాలి. అందుకని అరణ్యంలోకి వెళ్ళి 4 కర్రలు తెచ్చుకో, పాతు. 4 కొబ్బరాకులో తాటాకులో తెచ్చుకో, పందిరే కూర్చో, దాని కింద తపస్సు చేసుకో అన్నాడు. గురువుగారు ప్రేమతో చెప్పారు కదూ. శిష్యుడు చక్కగా 4 కర్రలు తెచ్చుకున్నాడు, పాతాడు, 4 కొబ్బరాకులు తాటాకులు అన్నీ వేశాడు, కూర్చుని జపం చేసుకుంటున్నాడు. ఆకలన్నది ఉంటుంది కదూ. భవతి భిక్షాందేహి అని పక్క ఊర్లోకి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చాడు. మరి మర్నాడు పొద్దున స్నానం చెయ్యాలా? స్నానం చేశాడు. ఉన్నదేమిటి? ఒక కౌపిల్యం, అంటే గోచిగుడ్డ. ఉన్నది 2 గోచీలు. ఒక గోచి తడిపాడు, ఇంకో గోచి కట్టుకున్నాడు. ఈ గోచి తీసుకెళ్ళి ఆరేశాడు. అక్కడ ఎలకలున్నాయి. అలా వెళుతూ ఈ గోచీని కొరికేశాయి. ఎలా? పాపం ఆ గోచీతోనే ఆ రోజు గడిపేశాడు. మర్నాడు ఊర్లోకి భిక్షకెళ్ళినప్పుడు, అమ్మా 2 గోచీలు కూడా ఇద్దరు అన్నాడు. వాళ్ళేదో 2 గోచీలు కూడా ఇచ్చారు. మళ్ళీ తెచ్చాడు, ఆరేశాడు. ఎందుకైనా మంచిదని ఓ గోచీ ఇక్కడ ఓ గోచీ అక్కడ ఆరేశాడు. ఎలకలకి తెలియదేంటి, అవి మళ్ళీ కొరికేశాయి. ఎలా? రోజు వెళ్ళి అమ్మా కబళం ఒక గోచీగుడ్డ కూడా అనేవాడు. వాళ్ళు చూసి అనేవారు, రోజూ గోచీలు గోలేంటి, ఎక్కడి నుంచి తీసుకురాను నేను, మీకెందుకు రోజు గోచీలు అంటే ఏం చేయను, ఎలకలు కొరికేస్తున్నాయి అన్నాడు. ఓ పని చెయ్యండి, మా ఇంట్లో పిల్లి ఈనింది, ఓ పిల్లి పిల్లనిస్తాను, ఇంటికి పట్టుకుపోండి అన్నదావిడ. దాన్ని తీసుకెళ్ళి ఆ పాకలో పెట్టుకున్నాడు. అది మ్యావ్ మ్యావ్ అంటూ తిరుగుతుంది. పిల్లి తిరగడం మొదలెట్టాక ఇంకా ఎలకలు ఉండవు, గోచీగుడ్డ రక్షింపబడుతుంది. మర్నాడు మళ్ళీ ఊర్లోకి వచ్చి, అమ్మా ఓ కబళం పిల్లికిన్ని పాలు అన్నాడు. ఓ రోజు పాలెక్కడిస్తాం, అవి విరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్క రోజున. పిల్లి మళ్ళీ ఆకలంటే నీ చుట్టూ మ్యావ్ మ్యావ్ అంటూ తిరుగుతుంది. రోజు పాలెక్కడ తెస్తాం కానీ ఒక ఆవుని ఇచ్చేస్తాం, పట్టుకెళ్ళిపోండి అంది. ఇప్పుడు ఆవును పట్టుకెళ్ళాడు. ఆవు, పిల్లి, ఎలకలు, గోచిగుడ్డలు, దండాలు, ఓ పందిరి. ఆవు రోజు సాయంకాలం పాలు పిండేస్తే ఇచ్చేస్తుందేంటి మరి గడ్డి? పోనీ అడవిలోకి తీసుకెళ్ళి వదిలేస్తే పులేదోనే తినేస్తాను, లేనిపోని ప్రారబ్ధం. అందుకని మళ్ళీ వెళ్ళినప్పుడు, అమ్మా పిల్లికి పాలక్కర్లేదు కానీ ఆవుకింత గడ్డి నాకింత కబళం అన్నాడు. రోజూ గడ్డి ఎక్కడిస్తానయ్యా బాబు, నువ్వు ఉన్నటువంటి ఆశ్రమం పక్కనే 2 ఎకరాల పొలం ఉంది, నీ పేరు మీద రాసిచ్చేస్తున్నాం, అక్కడ గడ్డికి కొంచెం పొలం వేసుకోండి. వేసుకుని మీరు కూడా వర్షాకాలంలో రానక్కర్లా, అందులోనే ధాన్యం పండించుకోండి చక్కగా.
చక్కగా ఆ గడ్డి ఆవుకు పెట్టుకోండి అన్నారు. మరి పొలం దున్నాలి. పొలం ఒక్కడే ఎలా దున్నుతాడు? ఓ నలుగురు పాలేర్లు, ఏదో ఆ పండిన దాంట్లో వాళ్ళకి కొంత ఇస్తాను. అది విరగ కాసేసింది. పక్క ఎకరాలు కూడా తీసేసుకున్నాడు. ఇప్పుడు బోళ్ళంత పొలం, బోలెడంత మంది పాలేర్లు, యువతల పాడి. ఆ ఆవు అలా ఉంటుందేంటి, అది దూడలు నెట్టేసింది. బోలెడన్ని ఆవులు, ఎద్దులు, ఎద్దుల కోసం బళ్ళు, బళ్ళ మీద సామాగ్రులు, దీని మీద వ్యాపారం, బోలెడంత డబ్బు, ఇవన్నీ దాచుకోవడానికి ఒక డాబా. ఇవన్నీ ఉన్న తర్వాత ఒక్కడూ చేసుకోలేక ఇబ్బంది అయిపోతుందని పెళ్లి చేసుకున్నాడు. ఒకళ్ళు వచ్చి పిల్లనిస్తానన్నారు, పెళ్ళైపోయింది. పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు. అబ్బో పెద్ద ఐశ్వర్యవంతుడు అయిపోయాడు. కొన్నేళ్లు పోయిన తర్వాత గురువుగారు అటొచ్చారు. ఇదేమిట్రా ఇక్కడ పందిరి కదా వేసుకోమన్నాను, ఇక్కడ పెద్ద మేడ ఉంది, భార్య, పిల్లలు, చుట్టూ నౌకర్లు ఇంతమంది ఉన్నారు, ఏమిటిదంతా అని ఆశ్చర్యపోయి, బాబు ఇక్కడ ఒక బ్రహ్మచారి ఉండేవాడు జపం చేసుకుంటూ ఎక్కడున్నాడని అడిగాడు. ఆ నౌకరు ఆశ్చర్యపోయి నోరు ఇలా వెళ్ళబెట్టాడు. ఏమని చెప్తాడు ఈ కథంతా? అయితే ఆయనే చొరవ చేసి లోపలికెళ్ళాడు. శిష్యుడు చూస్తే పట్టు పీతాంబరం కట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఒరే నిన్ను పందిరేసుకుని జపం చెయ్యమన్నాను కదా, ఇవన్నీ ఏమిట్రా అన్నారు. ఆ గురువుగారు గుర్తొచ్చిందండి, గోచీగుడ్డ కాపాడుకోవాలనుకున్నాను, ఇవన్నీ వచ్చాయి అన్నాడు. కోపీన సంరక్షణార్థం మొదలుపెట్టింది, ఇంత సంసారం అయ్యింది అన్నాడు. జపమేమైంది? ఆశ్రమమేమైంది? నువ్వెందుకొచ్చినట్టు గృహస్థాశ్రమంలోకి? తినడానికి సంపాదించు, నీకొచ్చింది దానం చెయ్యి, కానీ వెంపర్లాటతో సంపాదించడమే ప్రధానంగా పెట్టుకున్నావు. తృప్తి చేత కోరికను గెలవాలి, లేకపోతే ఆయుర్దాయం అయిపోతుంది. అక్కరలేని పరుగులన్నీ తీసావు. 5 మేడలు కొన్నావు, 100 ఎకరాల పొలం కొన్నావు. మంచిదే, నేనేమీ తప్పు పట్టట్లేదు, నాకేం బాధ లేదు, నేనేమీ ఈర్ష్యపడడం లేదు. కానీ ఇది నీకు వెంపర్లాట కింద మారిపోతే నీ ఆయుర్దాయం ఏమైపోయింది? రామ అన్నది లేదు, కృష్ణ అన్నది లేదు. కాబట్టి సంపాదన సంపాదన అంటూ వెళ్ళిపోతే చిట్ట చివరికి ఎక్కడ తేల్తాడు? ఆగుతాడేంటి యమధర్మరాజు గారు? ఊపిరైపోవలసిన సమయం వచ్చేస్తే నిర్మోహమాటంగా పట్టుకెళ్ళిపోతాడు. శ్రీమాత్రే నమః.